అనే విషయం నీకు తెలియాలంటే అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళను మనం చూడాలి. లోకంలో చాలా మంది ఉన్నారు. నేను తరచుగా చెప్తున్న చెప్తూ ఉంటాను. అలా జనరల్ హాస్పిటల్కి వెళ్ళి అప్పుడప్పుడు వెళ్ళి జస్ట్ అలా మనం చూసి వస్తే దేవుడు నీకు మనకిచ్చినటువంటి కాపుదలు ఎంత కాపుదలు అర్థమవుతుంది. చాలా భయంకరమైన పరిస్థితులు అక్కడ కనపడుతుంటాయి. లేచి నాలుగు అడుగులు లేచి బాత్రూమ్కి వెళ్ళలేని వాళ్ళు కొంతమంది, లేచి అలా చేత్తో అన్నం తినలేని వాళ్ళు కొంతమంది, కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు కొంతమంది. ఆ ఇరిగిపోయిన కాళ్ళకి ఇసుక మూటలు కట్టి సాగదీసి లాగి కడతారు. ఎందుకంటే అవి ఇరిగిపోయిన వెంటనే దగ్గర కూడిపోతుంది మాంసం, నరాలు అవన్నీ మళ్ళీ లాగి కడతారు. లాగి కట్టి ఒక వారం పది రోజులు లాగిన తర్వాత అప్పుడు మళ్ళీ దాన్ని ఆపరేషన్ చేస్తారు. చాలా భయంకరమైన పరిస్థితులు అక్కడ మనం చూస్తూ ఉంటాం. అప్పుడు అర్థమవుతుంటది. ఒక ఆవిడికి ప్రార్థన చేయడానికి వెళ్ళాం. ప్రార్థన చేసి అదే ఆ వార్డుకి కాలు ఇరిగిపోయింది, మడం కాడు ఇరిగిపోయింది. మడం దగ్గర ఉంటది కదా, మడం దగ్గర ఇరిగిపోయిందంట. అరే ఎంత దెబ్బ తగిలింది ఏమో, ఎక్కడి నుంచి పడ్డావు, పైనుంచి పడ్డావు ఏంటో, ఏదైనా పైనుంచి ఎంత దూకేసావా అంటే లేదు బాబు, అలాగా అలా మెట్టు దిగుతా మెట్టు దిగుతా కాలు పట్టుకొని ఇరిగిపోయి జాయింట్ గడి ఇరిగిపోయిందంట. ఆ ఎదురుగా ఇంకొక ఆవిడ ఉంది. ఆవిడని అడిగితే ఆవిడ మొత్తం చట్లోకి ఇరిగిపోయిందంట. ఎందుకు ఇరిగిపోయిందమ్మా అంటే ఏమీ లేదు, ఇంటికాడ గచ్చు మీద జారిపోయి పడిపోయింది. నాకు వెంటనే గుండెకాయ జల్లుమన్నది. కారణం ఏంటంటే రెండు మూడు రోజుల క్రితం, అంటే ఒక వారం రోజుల క్రితమే బైక్ యాక్సిడెంట్ అయింది. భయంకరమైన బైక్ యాక్సిడెంట్. వచ్చేస్తున్నాను వంతాడి నుంచి వస్తూ వచ్చేస్తున్నాను, ఇక్కడ ఆరాధన కోసం టైం అయిపోతుందని గబగబ కుక్క అడ్డుగా వచ్చింది. ఎవరి చక్రంలో కుక్క పడింది, మొత్తం అది ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు, బండి ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు, నేను ఎక్కడ పడ్డాను తెలియదు, చాలా ఎదురైపోయింది, ఏమైందో తెలియదు. అదే టైంలో తగలరాని చోట ఏదైనా తగిలితే అంత పెద్ద యాక్సిడెంట్ అయ్యింది, కానీ చిన్న దెబ్బ కూడా తగలలేదు. దేవునికి మహిమ కలిగింది. హల్లెలూయా. అది దేవుని కాపుదలంటే. నాకు ఎప్పుడు అర్థమైంది తెలుసా? పడినప్పుడు బాగానే వచ్చేసాను, కొంచెం చిన్న చిన్న కొట్టుపోయాయి కానీ వచ్చేసాను. అలా దేవుడు నన్ను ఎంతగా కాపాడాడో నాకు అర్థమైంది. ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైందంటే, హాస్పిటల్లోకి వెళ్ళిన తర్వాత ఓ చిన్నపాటి మెట్టు దిగితేనే మడ విరిగిపోయిందంటే, అలా జారి పడిపోతేనే కాలు పట్టమని ఇరిగిపోయిందంటే ములక్కాడ ములక్క ఇరిగిపోయినట్టు పట్టకమని ఇరిగిపోయిందంటే దాన్ని ప్లేట్లు వేసి ఆపరేషన్ చేసి వేసిన తర్వాత అయ్య బాబు దేవుడు అంత కాపాడాడు అనిపించింది అప్పుడు నాకు. అదే అంటాను, అప్పుడప్పుడు కొందరు పరిస్థితులను చూసినప్పుడు మన పరిస్థితి దేవుడు మనకి ఇచ్చిన కాపుదలు ఏంటో అర్థమవుతుంది. దేవునికి స్తుతి కలుగునుగా. హల్లెలూయా. చాలా సార్లు దేవుడు చాలా మేలు చేసినా సరే మనం ఏం పట్టినట్టు, మనం నాకేం చేయలేదు అన్నట్టుగా, ఏదో నువ్వు ప్రార్థన చేసిన దానికి ఏదో ఒక ఆలస్యం అయ్యింది, నువ్వు ప్రార్థన చేసిన దానికి ఆలస్యం అయింది, ఈలాగా దేవుని మీద నిందేసేసి దేవుని మీద నిందలు మోపేసేటువంటి పరిస్థితి. ముప్పై నలభై సంవత్సరాలు విశ్వాస జీవితంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నాక ఆమె ఒక ఆవిడ దగ్గర ప్రార్థన చేస్తే చైనాకి వెళ్తే ప్రార్థన చేసిందంట, ప్రభువా నాకు సహాయం చేయకపోతే నేను నీకు బైబిల్ చదవను, ప్రార్థన చేయను అని ప్రార్థన చేసి నేను చేశాను బాబు, తర్వాత మళ్ళా నాకు పశ్చాత్తాపం కలిగిందని చెప్పింది అనుకోండి. ప్రార్థన చేయు మానేయి, ఎవరికి నష్టం? ఇప్పుడు ప్రార్థన చేయడం మానేసు, వాక్యం చదవడం మానేసు, దేవుని సన్నిధానానికి వెళ్ళకుండా మా ఎవరికి నష్టం? చెరువు మీద అలిగి మంచిలు తాగడం మానేస్తే గుండె గొంతుండి చేస్తావు తప్ప దే ఆ చెరువుకి ఏమైనా నష్టమా? చాలా మంది వ్యవహారం ఎలా ఉంటుందంటే, దేవుడు నాకు సహాయం చేయకపోతే నేను ఇంక దేవుని మందిరానికి వెళ్ళకపోతే ఎవరికి నష్టం? ఎవరికి నష్టం కాదు, నీకే నష్టం. అయితే ఆయన చేయనటువంటి దేవుడు కాదు. ఎన్నో మేలు మన జీవితంలో చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు,
ఆమేన్.
ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. మనం వెళ్తున్నటువంటి దారిలో మనం వెళ్తున్నటువంటి దారిలో ఎన్నో యాక్సిడెంట్లు, కాళ్ళు పోయినోళ్ళు, చేతులు పోయినోళ్ళు. కానీ అదే దారిలో నువ్వు క్షేమంగా వందల సార్లు తిరిగావు. దేవునికి మహిమ కలుగును గాక. అదే దారిలో నువ్వు క్షేమంగా తిరిగావంటే ఎవరు కాపాడారు? మొన్న పిఠాపురం నుంచి వస్తుంటే ఇక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ రైట్ సైడ్కి వెళ్ళవలసిన కారు వచ్చి లెఫ్ట్ సైడ్కి వచ్చి కొట్టింది. ఈ బైక్ వాళ్ళు వీళ్ళు మొత్తం కారు కలిసి మళ్ళీలోకి వెళ్ళిపోయింది. ఇది బైక్ అంతా ఎలాగే మళ్ళల్లోకి వెళ్ళిపోయింది, కారు కూడా వెళ్ళిపోయింది. ఎలాగంటే ఆ రైట్ సైడ్ అటు పోవాలి అటు దారిని, లెఫ్ట్ సైడ్ వెళ్ళి కూడా బైక్ మీద వెళ్తున్నారు, వీళ్ళ దారిని వెళ్తున్నారు. కానీ అవతలవాడు వాడి దారిని ఆడు వెళ్ళలేదు. ఏం చేశాడు? వాడి దారిని ఆడు వెళ్ళిపోతే ఎవరింటికి వాళ్ళు వెళ్ళి వెళ్తారు, ఎవరు గమ్యానికి వాళ్ళు చేరుకుంటారు. కానీ ఆ దారిని వెళ్ళలేదు. సడన్ గా ఎందుకో ఇలాగ జరిగింది. మనం ప్రయాణం చేస్తున్నటువంటి లక్షల వాహనాలు దాటుకుంటూ వెళ్తున్నాం.
క్షేమంగా దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
ప్రతి క్షణం దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఒక క్షణం విడిచిపెట్టినా అంతే సంగతులు. ఏదోలేండి మనం అలాగా గడిచిపోతుంది అనుకోవద్దు. దేవుని కాపుదల మన జీవితంలో ప్రతి క్షణం ఉంది, ప్రతి క్షణం ఉంది.
Amen.
ఒక దినము మనం మన జీవితంలో గడిచింది, గట్టెక్కిందంటే దేవా నువ్వు మరొక దినాన్ని ఇచ్చావు నాయన. ప్రతిరోజు నేను అదే ప్రార్థన చేస్తాను. రేయంత కాచితివి మరుదినమిచ్చితివి మరువని నా స్నేహమా కలసి సంతోషింతును మరువని నా స్నేహ. కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. రేంతా కాచి మరొక దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఒక దినం మన జీవితంలో గడిచింది అంటే దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తుతి కలుగును గాక. రెండు వేల ఇరవై నాలుగు గడిచింది, రెండు వేల ఇరవై ఐదులో మనం అడుగు పెట్టాం.
Amen.
కానీ చాలా మంది రెండు వేల ఇరవై ఐదులోకి రాలేదు. చాలా మంది రెండు వేల ఇరవై ఐదు చూడకుండానే వాళ్ళ కాలగర్భంలో కలిసిపోయారు. ఆ లేదండి నేను చాలా పెద్ద గొప్ప భక్తుండండి అనుకోవడానికి ఏమీ లేదు. చాలా పరిశుద్ధుడండి అనుకోవడానికి ఏమీ లేదు. చాలా నీతిమంతుడండి అనుకోవడానికి లేదు. నీ నీతంతా కలిపి దేవుని దగ్గర ఎదురు పెడితే మురుగుడ్రా ఎందుకు వచ్చింది తీసిపాడు. హల్లెలూయా. నువ్వేదో ప్రార్థన పోవడం అని కాదు. అందుకంటే ప్రార్థన చేసిన వాళ్ళు చాలా మంది రోజుకి ఎనిమిది గంటలు, రోజుకి ఎనిమిది గంటలు, ఐదు గంటలు, నాలుగు గంటలు మోకాళ్ళు ఎత్తి లెగలే, ఆ మోకాళ్ళు మళ్ళా లేచి లేవకుండా ప్రార్థన చేసిన భక్తులందరూ మళ్ళీ రోజు లేరు. ప్రార్థన బట్టి ఏం కాదు, నువ్వేదో దేవునికి సహాయం చేసేసావని కాదు. దేవునికి సహాయం చేయడానికి దేవునిదే దేవునికి ఇచ్చా. ప్రభు మా దావీదు అంటాడు, నీవిచ్చిన సుసం